Hi viewers, welcome to our channel. నిన్నైతే సకినాల గారెలు చేశాం కదండి. ఈరోజైతే నేను పూస ఉన్ను గరియలు అయితే చేశామండి. ఆ వీడియో అయితే మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, అందుకోసం అయితే వీడియో అయితే పెడుతున్నానండి. పిల్లలు సంక్రాంతి అప్పాల్లో ఇష్టంగా తినేదంటే పూస అండి. పూస అనేది పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకే ఈ పూస అయితే సెలెక్ట్ చేసుకొని చేస్తున్నాను. నెక్స్ట్ అయితే గరియలు కూడా చేశానండి. చూడండి గరియలు కూడా ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా వచ్చాయండి. గరియలు కూడా స్వీట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారని ఇవి కూడా చేశానండి. చూడండి చాలా పొంగాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి. వీటి ప్రాసెస్ కూడా ముందు నేను ఒకసారి చూపిస్తాను. ఇలాంటి అప్పాలు అనేవి మన సంక్రాంతికి చేసుకుంటాం కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే నేను పూస ఏ విధంగా తయారు చేయాలో చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ పిండి అయితే జల్లెడ పట్టేసుకోవాలి అలా, ఎందుకంటే ఉండలు ఉండలుగా ఉంటుంది కదండి. అలా ఏం లేకుండా ఉండడం కోసం అయితే మంచిగా జల్లెడ పట్టేసుకోండి. జీలకర్ర ఎల్లిగడ్డ అనేది కొంచెం టేస్ట్ కోసం నూరి అలా వడగట్టుకోవాలండి, డైరెక్ట్గా వేసుకోకండి. అలా వడగట్టుకున్న వాటర్ని అందులో వేసేసుకొని కొంచెం కారం కొంచెం ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఫస్ట్ పిండి అంతా ఉప్పు కారం మంచిగా పిండికి పట్టేటట్టు కలుపుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ అనేవి కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే పిండి అనేది లూజ్గా కాకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఎందుకంటే మనం మిర్చీలకు వేసుకుంటాం చూడండి, అలా కలుపుకోకండి, కొంచెం గట్టిగా కలుపుకోండి. చూడండి ఎలా కలుపుతున్నానో అలా కలపండి. నేనైతే పూస ఒత్తడం కోసం అయితే రెండు రకాల పావులను అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. చూడండి ఇదైతే ఒకటి లావుగా ఉన్న రంధ్రాలు తీసుకున్నాను, ఒకటి సన్నగా ఉన్న రంధ్రాలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే అలా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి కొంచెం. తర్వాత మనం ఫస్ట్ కలిపెట్టుకున్నది ఉంటుంది కదా పిండి, అందులో పెట్టేసుకోండి. పెట్టేసుకొని పైన క్యాప్ అయితే పెట్టేసేయండి. క్యాప్ అనేది కొంచెం టైట్గా పెట్టండి, ఎందుకంటే మనం పిండి ముక్కుట్లో వేసి ఇలా తింపుటప్పుడు ముక్కుట్లో జారి పడిపోకుండా ఉంటుంది. నేనైతే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే ఆయిల్ పోసుకున్నాను. చూడండి ఆయిల్ వేడైందా లేదా అని అలా చెక్ చేశాను. ఆయిల్ వేడైన తర్వాత అలా పూస పావులో ఉన్న పిండిని అలా మొత్తం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మనం పూస ఒత్తినప్పుడు అంతా నురుగులాగా వచ్చింది. కాలిన తర్వాత ఆ నురుగు అనేది ఉండదు. చూడండి చాలా బాగా కాలింది, రెడ్ కలర్లో వచ్చింది కదా. దీన్ని అయితే మనం బయటకు తీసేద్దాం. నేనైతే ఒక జాలితట్టులో అయితే వేస్తున్నానండి. దానిలో ఏమన్నా ఆయిల్ ఉంటే కింద పడిపోతుంది. ఇదైతే సన్నం రంధ్రాలు, చిన్న రంధ్రాలు ఉన్న దాంతో అయితే పోస్తున్నానండి. మా పిల్లలైతే ఎక్కువ ఇలా చిన్న సన్నం పూసనే ఎక్కువ ఇష్టపడతారండి, అందుకే ఇది కొంచెం అది కొంచెం చేస్తున్నాను. చూడండి తొందరగా కాలిపోతుంది. ఇదైతే త్వరగా కాలిపోతుందండి సన్నం పూస అనేది. జాగ్రత్తగా చేసుకోండి. పిల్లల్ని ముక్కుడు దగ్గరికి అయితే రానివ్వకండి. పిల్లలు ఇంట్లో లేనప్పుడు మాత్రమే అప్పాలు అనేవి చేసుకోండి. సంక్రాంతి అంటేనే పీట పండుగ అంటారు కదండి, ఏదన్నా ఒకటి జరుగుతుందని భయం వేస్తుంది. పిల్లల్ని మాత్రం అప్పాలు చేసేటప్పుడు కొంచెం దూరంగా మాత్రం ఉంచండి.
చూడండి ఎంత బాగా కాలిందో, అలా క్రిస్పీగా వస్తుంది. నేను చూపించేదైతే లావుగా ఉన్న పూస అండి. అదే అంత బాగా కాలిందంటే సన్నబ్ది అయితే ఇంకా బాగా కాలిపోతుంది, త్వరగా కాలిపోతుంది సన్నం పూస అనేది. ఎక్కువసేపు మాత్రం ఉంచకండి. అప్పాలు ఎన్ని రకాలు చేసినా ఫస్ట్ ఇంట్లో అయిపోయేది మాత్రం కారపూసేనండి. ఇదైతే త్వరగా అయిపోతుంది ఇంట్లో. పూస అనేది చేయడం ఈజీ అండి, తినడం కూడా చాలా ఈజీగా తినేయవచ్చు. చూడండి చాలా క్రిస్పీగా అయితే వచ్చింది, పిల్లలైతే ఇష్టంగా తింటారు. కొంచెం జీలకర్ర వాటర్ అనేవి, జీలకర్ర ఉన్ను ఎల్లిగడ్డ దంచి కొంచెం వాటర్ అనేవి యాడ్ చేయండి, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడైతే గరియలు ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఇవైతే ఇంకా చాలా క్రిస్పీగా వచ్చాయండి, ముట్టుకుంటేనే ఇచ్చుకపోతున్నవండి. అంత క్రిస్పీగా రావడానికి కారణం ఏంటో నేను ప్రాసెస్లో మన పిండి కలిపేటప్పుడు చూపిస్తానండి. చూడండి చాలా బాగా మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చాయండి. చూడండి అక్కడక్కడ చూస్తే మనకు బబుల్స్ లా కూడా వచ్చింది. అంటే ఎంత క్రిస్పీగా ఉండుంటాయో మీరే అర్థం చేసుకోండి. చాలా టేస్టీగా కూడా ఉందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్గా అయితే నేను స్టవ్ పైన అలా కడాయి అయితే పెట్టేసుకొని దానిలో పల్లీలు అయితే వేసుకొని మంచిగా వేయించుకోండి. పల్లీలు అనేవి మరీ మాడిపోవద్దండి, దూరగా వేయించుకోండి. చూడండి కొత్త పల్లీలు అయితే తీసుకున్నాను, పాతవి తీసుకోకండి. అప్పాల పండుగ అయితే షాప్లోకి వెళ్ళి కొత్తగా వస్తాయి కదండి, కొత్త పంట, ఆ పల్లీలు మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే ఇవి తీయగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయండి. పల్లీలు వేగిపోయాక మళ్ళీ అదే ప్యాన్లో నేనైతే నువ్వులైతే పోసుకొని వేయించుకుంటున్నానండి. నువ్వులను కూడా బాగా వేయించకండి మాడిపోయేటట్టు, నార్మల్గా వేగితే సరిపోతుంది. చూడండి అలా చిటపటమంటున్నాయి కదా, అలా అన్నప్పుడు ఆఫ్ చేసుకోండి. ఆ వేడికి అవన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి. చూడండి తర్వాత ఈ విధంగా అయితే పల్లీల పొట్టు తీసేసుకున్నాను, కొబ్బరి పొడి అయితే తీసుకున్నానండి. మన గరియలు రెడీ చేసుకోవడానికి షుగర్ కూడా తీసుకున్నాను. వీటన్నిటిని మనం ఇప్పుడు పొడి చేసుకుందామండి. ఫస్ట్ పల్లీలను అయితే మిక్సీలో వేసుకుని అలా పొడి అయితే చేసుకోండి. తర్వాత నువ్వులను కూడా పొడి చేసుకున్నాను. చూడండి కుడక ఆల్రెడీ నేను పొడి చేసుకొని పెట్టుకున్నానండి ఫస్టే. షుగర్ని కూడా పొడి చేసి 1 kg పిండి తీసుకున్నానండి. అందులో ఆయిల్ అయితే వేడి చేసుకొని అలా కలుపుకోండి. అప్పుడు గరియలు అనేవి మంచిగా క్రిస్పీగా వస్తవి. చేయితో కలపకండి, వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలిపేసుకోండి. తర్వాత మనం ఫస్ట్ కలిపెట్టుకున్న పొడులన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. పల్లీల పొడి, నువ్వుల పొడి, కుడక పొడి అండ్ షుగర్, కొంచెం ఇలాచీలు కూడా వేసుకోవచ్చండి ఫ్లేవర్ కోసం. చూడండి ఎలా కలుపుకోవాలి. పిండిని కూడా మంచిగా కలుపుకోండి. నేనైతే మైదా పిండి తీసుకున్నానండి, ఎందుకంటే వైట్గా వస్తుంది మన గరియా అనేది. దాన్ని చపాతీలాగా అలా చేసేసుకొని అందులో మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా ఆ పొడి, అదంతా అందులో పెట్టేసుకుని అలా ప్రెస్ చేసుకోండి. మీకు గరియల మిషన్ ఉంటే దానిలో పెట్టి ఒత్తేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, అలా చపాతీలా చేసుకొని మిడిల్లో పోసుకోండి మంచిగా. మనం ఫస్ట్ తయారు చేసుకున్న మిశ్రమం ఉంటుంది కదా, దాన్ని మిడిల్లో పోసేసుకొని ప్రెస్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మళ్ళీ కాలడం కూడా చాలా త్వరగా కాలిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. నాకు సకినప్పలు గారప్పలు చేసేటప్పుడు చాలా టైం తీసుకుందండి. పూసౌను గరియలు అయితే నాకు ఒక 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయినామండి. చూడండి, ఇలా అయితే చేసుకున్నాను. ఒకటి ఇలా చుడితే ఎలా ఉంటుందో డిజైన్ అనేది చూపిద్దామని అలా ఫస్ట్లో అయితే ఇలాగే చేసుకునే వాళ్ళండి. మా నానమ్మ వాళ్ళు ఇట్లా చేసేటప్పుడు ఇలా చేయితోనే అలా డిజైన్ లాగా చేసుకుని చేసేవాళ్ళు. అది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అలా చేశాను. ఇది కూడా బాగా వచ్చిందండి. చూడండి, కొంచెం పిండి తీసుకొని అలా మడత పెట్టేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. గరియలన్నీ చేసుకున్నాక ఒక చాట్లో అయితే ఇలా పెట్టేసుకోండి. ఒక్కొక్కటిగా చేసుకుని వేసుకుంటే కొన్ని చేసుకొని పక్కన పెట్టేసుకొని వేసుకుంటే బెటర్. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఆయిల్ అనేది నార్మల్ వేడి అయినాక మనం గరియలు అనేది వేసుకోండి. బాగా వేడి కావద్దు, ఆయిల్ అనేది మాడిపోతుంది. చూడండి, ఇలా వేసి కొంచెం పిండి అయితే నేను టెస్ట్ కోసం వేశాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ చేసి పెట్టుకున్న గరియలు ఉన్నాయి కదా, వాటిని వేస్తున్నాను. చూడండి ఎంత బాగా కాలుతున్నాయో. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండకూడదు, నార్మల్ వేడిలో ఉండాలి. చూడండి ఎలా పొంగుతుందో. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, పిల్లల్ని మాత్రం అస్సలు ఆయిల్ దగ్గరికి అయితే రానివ్వకండి. చూడండి, ఇలా అయితే గోలిన తర్వాత మనమైతే ఒక జాలితట్టలోకి అయితే తీసుకుందాం వీటిని. చూడండి, చాలా బాగా కాలాయి కదా. వీటిని అయితే ఒక తట్టలోకి వేసేసుకుంటున్నాను. ఇలా చేసినవన్నీ ఒక తట్టలో వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, బబుల్స్ లాగా ఎంత మంచిగా కాలుతున్నావో, అంటే చాలా బాగా క్రిస్పీగా వస్తున్నాయని అర్థం. చూడండి ఎలా వచ్చాయో. నేనైతే ఒకటి మీకు ఇలా చుంచి చూపిస్తాను.
చూడండి, చాలా క్రిస్పీగా వచ్చేవి. సంక్రాంతికి చేసే అప్పాలు అయితే మా అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఒక అరిసెలు ఉన్నవి చేసేటివి, అవి చేసినప్పుడు వీడియో అయితే కంపల్సరీ పెడతానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి, కామెంట్ కంపల్సరీ పెట్టండి. చూడండి, మొత్తం మీద ఫైనల్గా గరియలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.